హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో వెయిట్ లాస్కి మనం ఫాలో అవ్వాల్సిన చిన్న చిన్న బేసిక్ టిప్స్ నేర్చుకుందామండి. సో that weight loss అనేది ఈజీ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. So let's get into the video. First thing, మనం ఎప్పుడైతే మన డైట్లో ఓవర్గా ప్రాసెస్ చేసిన foods, packed foods, outside ఫుడ్స్ని avoid చేస్తామో వెయిట్ లాస్ అనేది 50% ఈజీ అవుతుందండి. సో మనం చేయాల్సిన పని ఏంటంటే అవుట్ సైడ్ ఫుడ్ కానీ, క్విక్ ఇన్స్టెంట్ న్యూడిల్స్ లాంటివి, లేదా ప్యాక్డ్ లేస్, ప్యాక్డ్ ఫుడ్స్ ఇలాంటివి అవాయిడ్ చేయడం వల్ల వెయిట్ లాస్ అనేది ఈజీ అవుతుందన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఇప్పుడు ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే బయట ఆయిల్లో చేసినవే కాదండి, ఇంట్లో ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తిన్నా కూడా ఆయిలీ ఫుడ్స్ కూడా అవి కూడా ప్రాసెస్డ్ ఫుడ్స్ కిందే వస్తాయి. ఆల్సో డీప్ ఫ్రైడ్ ఫుడ్స్, ఆయిల్లో ముంచి లేపిన ఫుడ్స్ కాకుండా జస్ట్ ఉడకబెట్టుకొని లైట్గా వేయించుకున్న ఫుడ్స్ని ఎంత వీలైతే అంత తక్కువ ఆయిల్తో మనం కుక్ చేసుకొని తినడం వల్ల అన్నెసరీ క్యాలరీస్ని మనం అవాయిడ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ చాలామంది అనుకుంటారు పని త్వరగా అవ్వాలని కానీ, లేదా అడుగు అంటుకోకూడదు అని చెప్పేసి ఎక్కువ ఆయిల్ వేసి కుకింగ్ చేయడానికి అలవాటు పడిపోయి ఉంటాము. అండ్ కొంతమంది కొన్ని అపోహలు ఉంటుంటాయి, ఎక్కువ ఆయిల్ వేస్తే కానీ ఫుడ్ టేస్ట్ ఉండదు, నాన్ వెజ్ కర్రీ టేస్టీగా ఉండాలంటే ఎక్కువ ఆయిల్ వేయాలి అని చెప్పేసి. తక్కువలో కూడా చేసుకోవచ్చండి. ఎంత తక్కువ వీలైతే అంత తక్కువతో అలవాటు పడాలి. అంటే టేబుల్ స్పూన్, టీ స్పూన్ అంటే నార్మల్ టీ స్పూన్ అండి, అంతేగాని మనం ఆయిల్లో వేసుకునే గంటెలు అవన్నీ టేబుల్ స్పూన్ కింద, టీ స్పూన్ కింద రావు. సో వీలైతే 2 to 3 table spoons తోటి కర్రీస్ని చేసుకోవడం అలవాటు చేసుకోవడం వల్ల మనకు వెయిట్ లాస్ అనేది ఈజీ అవుతుందన్నమాట. And one more thing, weight loss అవ్వాలి అనగానే ఇంకా డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ అసలుకే తినకూడదు అంటే వన్స్ ఇన్ ఏ వైల్ తినొచ్చండి. వీక్లీ వన్స్ అలా చీట్ మీల్ తీసుకోవడం వల్ల మన వెయిట్ లాస్కి ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ షుగరీ ఫుడ్స్ని అవాయిడ్ చేయాలి. షుగర్స్తో ఎక్కువ చేసిన ఫుడ్స్ ఇవన్నీ మనకి హెల్త్ని చాలా పాడు చేస్తాయండి, వెయిట్ లాస్ కోసమనే కాదు. బట్ వాటిలో ఉండే టేస్ట్ వల్ల మనం ఆ టేస్ట్కి ఎడిక్ట్ అయ్యి మళ్ళీ ఎక్కువ టేస్ట్ చేయాలని అనిపించడం, ఎక్కువ తినాలనిపించడం ఇదంతా సహజం. ఆ షుగరీ ఫుడ్స్ని మనం ఎలా అవాయిడ్ చేయొచ్చు అంటే, నువ్వు ఎప్పుడైతే బ్యాలెన్స్డ్ ఫుడ్ని, నీ ఫుడ్లో అన్ని పోర్షన్స్ కార్బ్స్, ప్రోటీన్, ఫ్యాట్స్ అన్నీ ఫైబర్ ఉండేలాగా చూసుకున్నావో నీకు క్రేవింగ్స్ తగ్గుతాయి, ఎక్కువ తినాలనుకోవు. సో that నీకు షుగర్ క్రేవింగ్స్ తగ్గుతాయి. సో that sugars తినాలనే ఆలోచన కూడా రాదు. సో మీరు తినే ప్రతి మీల్లో అన్నీ ఉండేలాగా చూసుకోండి. నార్మల్ కప్స్ ఉంటాయి కదా మన అందరి ఇళ్ళల్లో రెగ్యులర్ కప్స్, ఆ కప్ తోటి 1 కప్ రైస్ తీసుకున్నట్లయితే 2 కప్స్ ఫైబర్ ఉండేలాగా చూసుకోవాలి. అంటే 1 కప్ సలాడ్ కింద తీసుకోవడం, ఇంకో కప్ కర్రీ లేదా 2-3 కర్రీస్ చేసుకోవడం. అండ్ ఆల్సో ప్రతి మీల్లో కర్డ్ని తీసుకునేలాగా చూడడం. కర్డ్ని కర్డ్ రైస్లోనే తినాలని లేదండి, ఆ కర్డ్లో ఫ్రూట్స్ వేసుకుని తినొచ్చు, కర్డ్లో వెజిటేబుల్స్ వేసుకుని ఏదో ఒక రూపంలో కర్డ్ని తీసుకోవాలి. అంటే ఫ్యాట్స్ కోసం నట్స్ అండ్ సీడ్స్ని, ఆలివ్ ఆయిల్ని, లేదా కోకోనట్ తినడం, ఇలాంటివి ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మనకి ఫుడ్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది, షుగర్స్ని అవాయిడ్ చేయవచ్చు. అండ్ ఇంకా చిన్న చిన్న టిప్స్ మనం ఏం ఫాలో అవ్వచ్చు అంటే, మెయిన్ థింగ్ ఈ వెయిట్ లాస్ని ఏదో పెద్ద పనిలాగా ఏదో పెద్ద మిషన్ లాగా తీసుకోకుండా జస్ట్ మనం ఒక మంచి హెల్దీ లైఫ్ స్టైల్ని ఫాలో అవ్వాలి, హెల్దీ డైట్ ఫాలో అవ్వాలి, మనం హెల్దీగా ఉండాలి అనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తోటి మనం స్టార్ట్ చేసి దాన్ని కాంపిటేటివ్గా తీసుకున్నాము అంటే మనల్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకోవచ్చు. అండ్ అదే ప్రాసెస్లో బై ప్రోడక్ట్గా మనం వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. అంతేగాని నువ్వు ఎప్పుడైతే స్ట్రెస్ అవుట్ అవుతూ ఏదో పెద్ద ఫిజికల్ ఎక్సర్సైజ్ లాగా హెల్దీ ఫుడ్ తినాలంటే ఏదో టేస్ట్లెస్ ఫుడ్ తింటున్నట్లు నువ్వు అనుకున్నావు అని అంటే వెయిట్ లాస్ అనేది కష్టమవుతుందంట. మెచ్యూరిటీ ఏంటి అంటే మనం ఎప్పుడైనా బ్యాలెన్స్డ్ ఫుడ్ బ్యాలెన్స్డ్గా తీసుకొని మన ఎమోషన్స్ మనం కంట్రోల్ చేసుకోగలిగి మన ఫుడ్ని మనం ఎప్పుడైతే ఫుడ్ మీద కంట్రోల్ తెచ్చుకోగలుగుతామో మన హెల్త్ మన చేతుల్లో ఉంటుంది, మన వెయిట్ మన చేతుల్లో ఉంటుంది. మెచ్యూరిటీ అనేది అదే అండి. అంతేగాని ఎలా పడితే అలా తిని నేను వెయిట్ తగ్గలేకపోతున్నానే అని బాధపడే కంటే ముందు నుంచే మైండ్ఫుల్గా తినడం, మైండ్ఫుల్ ఈటింగ్ని చిన్నప్పటి నుంచే ప్రాక్టీస్ చేసుకోవడము, అండ్ కొన్ని మెంటల్ ప్రెజర్స్ వల్ల, మెంటల్ స్ట్రెస్ వల్ల వెయిట్ గెయిన్ అవ్వటం కూడా కామనే, అది తప్పు అనట్లేదు. బట్ తర్వాత దాన్ని హ్యాండిల్ చేయడంలో కూడా మనల్ని మనం స్ట్రెంగ్తన్ అవ్వచ్చు, మన మెంటల్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు, మనలో కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకోవచ్చు. అట్లీస్ట్ అంతకుముందు స్టార్ట్ చేయకుండా ఉండున్నట్లయితే ఇంకే వెయిట్ లాస్ కనే కాదండి, ఒక మంచి హెల్దీ లివింగ్కి ఫ్యూచర్లో నీకు ఎటువంటి లైఫ్ స్టైల్ డిసార్డర్స్ రాకుండా ఉండాలి అని అంటే ఈ రోజు నుంచే మంచి హెల్దీ లైఫ్ స్టైల్ స్టార్ట్ చేయండి. Start with diet. 70% నీ హెల్త్ కానీ వెయిట్ లాస్ కానీ మొత్తం డైట్ మీద ఆధారపడి ఉంటుంది. సో నువ్వు ఎప్పుడైనా తీసుకునే మీల్లో అన్నీ ఉంటున్నాయా లేదా, బ్యాలెన్స్డ్గా ఉందా లేదా అని ఒకటికి రెండు సార్లు చూసుకొని తినండి. హడావుడిగా ఎలా పడితే అలా తినొద్దు. హడావుడిగా లేదా ఏదైనా ఎమోషనల్గానో స్ట్రెస్ ఫీల్ అయి ఉన్నప్పుడు మనకు తెలియకుండానే ఎక్కువ ఫుడ్ తీసుకుంటాము. ఆలోచన లేకుండా ఏదో ఒక ఫోన్ స్క్రోల్ చేస్తాను, once in a while phone use చేయడం తప్పులేదు, బట్ ఫోన్లో నిమగ్నం అయిపోయి తినడం అనేది తప్పు. లేదా టీవీ చూస్తాను, తెలియకుండా ఎంత తింటున్నాము అనే ఒక క్యాల్కులేషన్ లేకుండా తినడం కూడా తప్పేనండి. అండ్ వన్ మోర్ థింగ్, కార్బ్స్ని అవాయిడ్ చేయాలి వెయిట్ లాస్ అవ్వాలి అంటే అంటారు. కార్బ్స్ని అవాయిడ్ చేయడం కాదండి, తగ్గించాలి. లిమిటెడ్ పోర్షన్స్లో తీసుకోవాలి, ఎంత తీసుకోవాలో అంత ఖచ్చితంగా తీసుకోవాలి. మనకి ఎప్పుడైనా instant energy carbs and fats నుంచి వస్తుంది. సో కార్బ్స్ని కంప్లీట్గా అవాయిడ్ చేయొద్దు. అండ్ ఈ రోజుకి కూడా మీరు లిక్విడ్ డైట్లు, వాటర్ డైట్లు ఇలాంటివి ఫాలో అయ్యారు అని అంటే అంతకంటే తెలివి తక్కువ పని ఇంకేది ఉండదండి. ఎప్పుడైనా మన ఫుడ్లో అన్నీ ఉండాలి, అన్ని పోషక విలువలు ఉంటేనే మన హెల్త్ మన చేతుల్లో ఉంటుంది. అండ్ ఏదో ఒక ఫుడ్ తిని ఆ ఫుడ్లోనే మనకు కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ అందేలాగా మనం చూసుకోవాలి అనేది ఇంపాసిబుల్ అండి. రకరకాల ఫుడ్స్ ద్వారా మనకు కావాల్సిన పోషణ మొత్తం అందేలా చూసుకోవాలి. కానీ only egg diet, only liquid diet, only vegetables తింటాను, ఓన్లీ ఫ్రూట్స్ తీసుకుంటాను అనేది ఎప్పటికీ బ్యాలెన్స్డ్ డైట్ అవ్వదు. ఓన్లీ ప్రోటీన్ తీసుకుంటాను, నాకు ఇప్పుడు మజిల్ ఉంటే చాలు అనుకోవడం కూడా వేస్ట్. నువ్వు ఎప్పుడైతే ఫైబర్ సరిగా తీసుకోవో నువ్వు తిన్న ప్రోటీన్ అనేది సరిగా అరగదు నీకు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఒక హెల్దీ లివింగ్ అనేది నీ ఎయిమ్ అయి ఉన్నట్లయితే నువ్వు ఎప్పుడైనా వెజిటేబుల్స్ తోటి నీ మీల్ని స్టార్ట్ చేయి. ఫస్ట్ నువ్వు ఫైబర్ని తీసుకొని అండ్ నెక్స్ట్ కొంచెం కార్బ్స్, తర్వాత ప్రోటీన్, అలా ప్రాసెస్లో రావాలన్నమాట. So start every meal with fibers. Fibers అంటే వెజిటేబుల్స్. అవి నువ్వు స్టీమ్ బాయిల్ చేసుకున్న వెజిటేబుల్స్ తీసుకుంటావా, ఎయిర్ ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ తీసుకుంటావా, లేదా రాగా క్యారెట్ కీరా పీసెస్ తీసుకుంటావా అనేది నీ ఇష్టం. It's up to you. నీ టేస్ట్కి తగ్గట్టుగా నీకు నువ్వు కావాల్సింది నువ్వు సెట్ చేసుకో అని అంటున్నాను. అండ్ ఎందుకని నేను వెయిట్ లాస్ గురించి ఇంత డీటెయిల్గా మాట్లాడుతున్నాను, చెప్తున్నాను అని అంటే, నాకున్న థైరాయిడ్ వల్ల నేను వెయిట్ లాస్తో స్ట్రగుల్ అయి ఉన్నాను కాబట్టి personally I know the struggle of losing weight. And weight loss అవ్వడం కష్టం కాదు, ఎంత ఈజీనో నాకు తెలుసు కాబట్టి నాకు తెలిసిన నాలెడ్జ్ని ఇలా షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈ రోజుల్లో మనం పాపులేషన్ని గమనించున్నట్లయితే ఆల్మోస్ట్ 60 to 70% people అందరూ ఒబేసిటీతోనే ఉంటున్నారు. ఒక మజిల్ తోటి లీన్ బాడీతో ఉన్న పర్సన్స్ని చూడడం చాలా అరుదు అన్నమాట. సో ఎప్పుడైనా లీన్ బాడీ ఉండటం అనేది ఒక హెల్దీ సైన్ అనమాట. ఎప్పుడైనా మనకి మజిల్ ఉండాలి, అంతేగాని అన్నెసరీ ఫ్యాట్, లూజ్గా ఉండే బాడీ, ఇవన్నీ కూడా ఒక unhealthy signs. So try to start doing workouts. మన బాడీస్ మూవ్ చేయాలి, ఎప్పటికప్పుడు మూవ్ చేస్తూ ఉంటేనే మనం హెల్దీగా ఉండగలం. ఇన్ కేస్ మీరు గిన బిగినర్స్ అయి ఉన్నట్లయితే స్టార్ట్ విత్ ఎక్సర్సైజింగ్, వాకింగ్తో స్టార్ట్ చేయండి. అట్లీస్ట్ 10,000 స్టెప్స్ని రీచ్ అయ్యేలాగా వాక్ చేయండి. సో that మన లెగ్స్ బలపడతాయి అండ్ మన బాడీలో డైజెషన్ సరిగ్గా అవుతుంది. అండ్ మన బాడీకి కావాల్సిన మూడ్ స్వింగ్స్ని తట్టుకోగల స్ట్రెస్ హార్మోన్స్ కూడా రిలీజ్ అవుతాయి అన్నమాట. అండ్ then brisk walk చేయటము, చిన్న చిన్నగా strength training exercise. People above 30 years కంపల్సరీగా స్ట్రెంత్ ట్రైనింగ్ అనేది చేయాలండి. ఎందుకంటే 30 ఇయర్స్ మనకి వచ్చిన దగ్గర నుంచి మనకి మజిల్ మాస్ అనేది తగ్గుతూ ఉంటుంది, బోన్ డెన్సిటీ తగ్గుతూ ఉంటుంది. సో మన మజిల్ని మనం కాపాడుకుంటూ ఉండాలి. మనం ఫ్యూచర్లో మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా, లైఫ్ స్టైల్ డిసార్డర్స్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవాలి అంటే స్ట్రెంత్ ట్రైనింగ్ is must అండి. ఇప్పుడు స్ట్రెంత్ ట్రైనింగ్ అనగానే పెద్ద పెద్ద లిఫ్ట్స్ వెయిట్ చేయాలా, డైలీ చేయాలా అంటే అవసరం లేదండి. చాలా సింపుల్ వెయిట్స్ తోటి, చాలా తక్కువ వెయిట్స్తో, బట్ ఎంతో కొంత రెపిటేషన్స్ అట్లీస్ట్ 45 మినిట్స్ అయినా నువ్వు వారానికి 4 నుంచి 5 రోజులు చేయగలిగితే మనం మన మజిల్ మాస్ని, బోన్ డెన్సిటీని కాపాడుకోవచ్చు అండ్ ఇమ్యూనిటీని కూడా పెంచుకోవచ్చు అండి. ఆ ప్రాసెస్లోనే మనల్ని మనం స్ట్రెంగ్తన్ అవ్వచ్చు. సో that మన లైఫ్లో ప్రతిదాన్ని డీల్ చేసేదానికి కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకోవచ్చు అనమాట. So try to start strength training start చేయడానికి ట్రై చేయండి. అండ్ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయడం కూడా కష్టమేం కాదండి. All we need is self motivation, self discipline. మనంతట మనం మనల్ని మనం మోటివేట్ చేసుకోగలిగితే అసలు కష్టమే కాదు. All we want is 2 pair of dumbbells అండి. ఒక్క డంబెల్స్ ఉంటే చాలు, మనం ఇంట్లో మనమే చేసుకోవచ్చు. ఒక 2 kg dumbbells తీసుకోండి. అండ్ ఆల్రెడీ వర్కౌట్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేశాను. ఎలా చేయాలి, ఏ రోజు ఎలా ప్లాన్ చేసుకోవాలి మీ వర్కౌట్ షెడ్యూల్ని అనేది ప్రతిదీ నేను ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను. ఇన్ కేస్ ఎవరికైనా డౌట్స్ ఉన్నట్లయితే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇన్ కేస్ మేము బిగినర్స్, అసలు స్ట్రెంత్ ట్రైనింగ్ చేయటం ఎలాగా అన్నట్లయితే ఫస్ట్ వార్మప్స్తో స్టార్ట్ చేయండి అని నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నానండి. ఫస్ట్ వార్మప్స్ చేయండి. అప్ టు 7 డేస్ నువ్వు వార్మప్స్ మొత్తం నీ బాడీకి అలవాటైన నువ్వు ఈజీగా చేయగలుగుతున్నాను అన్నట్లయితే తర్వాత చిన్నగా 1-2 వేరియేషన్స్ చేసుకుంటూ డైలీ ఒక 2 వేరియేషన్స్, ఒక 3 సెట్స్, అట్లీస్ట్ ఒక 10 రెపిటేషన్స్ చేసేదానికి ట్రై చేయండి. స్టార్టింగ్ అయితే 10 కూడా అవసరం లేదండి, 8 చేస్తే చాలు. All we want is consistency. నువ్వు ఎంత తక్కువ వెయిట్ చేస్తున్నావు, ఎంత తక్కువ స్టామినాతో ఉంటున్నావు అనేది కాదు. ప్రతిరోజు నువ్వు కన్సిస్టెంట్గా చేసుకుంటూ వెళ్తున్నావు అని అంటే over a period of time నువ్వు అనుకున్న గోల్కి నువ్వు రీచ్ అవ్వగలుగుతావు. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే వెయిట్ లాస్ అవుతావు. అట్ the same time నువ్వు మజిల్ని కూడా రీటైన్ చేసుకోగలుగుతావు, మజిల్ని పవర్ని పెంచుకోగలుగుతావు. సో వెయిట్ లాస్ కోసం ఎవరూ ఇబ్బంది పడొద్దు. నేను వెయిట్ తగ్గట్లేదు, నేను వెయిట్ తగ్గను, నేను ఇంక ఇలానే ఉంటాను, ఒకప్పుడు నేను చాలా మంచిగా ఉండేదాన్ని, ఇప్పుడు ఎందుకు ఇలా అయ్యాను అని బాధపడొద్దు. హార్మోనల్ చేంజెస్ వల్ల, మనకుండే స్ట్రెస్ వల్ల, ఈ రోజుల్లో ఉన్న సెడెంటరీ లైఫ్ స్టైల్కి it is all very common to gain weight. So చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. లైక్ 45 మినిట్స్ వర్కౌట్ చేస్తే రోజు మొత్తం మనం హ్యాపీగా ఉండొచ్చు. ఏమాపుతుంది మనల్ని ఆ 45 మినిట్స్ వర్కౌట్ చేయడానికి? మన బద్ధకం. సో ఆ బద్ధకమే మనం తగ్గించుకున్నామంటే హ్యాపీగా రోజు మొత్తం ఒక సాటిస్ఫైడ్ లైఫ్ని గడపచ్చు అన్నమాట. One more thing, outside ఫుడ్కి నో చెప్పేసేయండి. మీరు ఎప్పుడైతే బయట ఫుడ్స్, షుగరీ ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్ని అవాయిడ్ చేసుకున్నారో, కొద్దిపాటి exercises, at least half an hour to 45 minutes strength training చేశారో వెయిట్ లాస్ అవ్వటం చాలా సింపుల్ అండి. ఏజ్తో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్. మేము 40 ఇయర్స్ తగ్గొచ్చా లేదా అండి, నాకు నా దగ్గర ఉన్న ప్రజెంట్ క్లయింట్స్ ఆల్మోస్ట్ అందరూ 40 అబవ్ వాళ్ళే. అండ్ 1 మంత్కి ఈజీగా 2 kgs 3 kgs తగ్గారండి with proper balanced diet. ఎటువంటి న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, రోజు ఎనర్జెటిక్గా ఫీల్ అవుతూ జస్ట్ 45 మినిట్స్ మంచిగా వర్కౌట్ చేసి వెయిట్ లాస్ అయ్యారు. సో మనం డైట్ అనగానే తక్కువ ఫుడ్ తినాలేమో, స్టార్వ్ అవ్వాలేమో, నోరు కట్టేసుకోవాలేమో అని అవసరం లేదు. అలాగని చీటింగే చేయకూడదా, అసలు షుగరీ ఫుడ్సే తినకూడదా అంటే తినొచ్చు, వీక్లీ వన్స్ అని పెట్టుకోండి. అసలు తినకుండా ఉన్నాము అని అంటే 6 మంత్స్ ఉండగలుగుతాము, 1 ఇయర్ ఉండగలుగుతాము. మనకి టేస్ట్ చేయాలనిపిస్తుంది. It is common to have cravings రావటం కూడా కామనే. బట్ వాటిని మనల్ని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నామా అనేది మన స్ట్రెంగ్త్ మీద డిపెండ్ అవుతుంది. ప్రతిదీ మనం కంట్రోల్ చేసుకోగలగాలి. మన లైఫ్ని మనం కంట్రోల్లో ఉంచుకోవాలి అని అంటే మన ఫుడ్ క్రేవింగ్స్ కూడా మనల్ని కంట్రోల్లో ఉండాలి. వాటిని కంట్రోల్ చేసుకోగలిగే అంత మెంటల్ స్ట్రెంగ్త్ మనకు ఉండాలి ఫస్ట్ థింగ్.
వర్కౌట్స్ కానీ, ఒక మంచి హెల్దీ లైఫ్ స్టైల్ కానీ, మంచి బ్యాలెన్స్డ్ డైట్ కానీ ఎలా చేయాలి, ఏం తినాలి అనేది నేను ఆల్రెడీ చాలా వీడియోస్ పోస్ట్ చేశాను అండ్ ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేశాను. ఇన్ కేస్ బిగినర్స్ ఏమైనా ఉన్నట్లయితే చెక్ చేయండి. And one more thing, in case అసలు ఏ వర్కౌట్ మేము స్టార్ట్ చేయలేదు, ఏం స్టార్ట్ చేయాలో తెలియట్లేదు అనుకున్నట్లయితే ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. Within fraction of 6 months మిమ్మల్ని మీరు నేను ఇంత చేయగలనా, నేను ఇంత చేంజ్ అయ్యానా, ఒకప్పుడు దీనికోసం నేను కూర్చొని బాధపడ్డానా అని మీకు మీరే అనిపిస్తుంది. మీ మెంటల్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుద్ది అండ్ మిమ్మల్ని మీరు కాన్ఫిడెంట్గా ప్రజెంట్ చేసుకోగలుగుతారు. ఎక్కడికైనా ఫంక్షన్స్కి, పార్టీస్కి వెళ్తున్నప్పుడు మంచిగా డ్రెస్ చేసుకోగలుగుతారు. ఒకళ్ళని చూసి ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరము ఉండదు. మనల్ని మనం మన బెటర్ వర్షన్ని క్రియేట్ చేసుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. అండ్ ఎప్పుడైతే మనల్ని మనం మార్చుకోగలుగుతామో మనకంటూ బెటర్ ఆపర్చునిటీస్ వస్తాయి. అండ్ ఎప్పుడైతే మనలో మార్పులు వచ్చాయో మన చుట్టూ కూడా మార్పులు వస్తాయి. సో that మనం ఫేస్ చేస్తున్న స్ట్రగుల్స్ ఇలాంటివి అయితే ఏమైతే ఉన్నాయో వాటి నుంచి మనం బయట రావడానికి కొత్త కొత్త ఆపర్చునిటీస్ని మనం క్రియేట్ చేసుకోగలుగుతాము. సో నేనేం చేయలేకపోతున్నాను, ఇంకా ఇంతే అని డీమోటివేట్ అవ్వకండి. All you have to do is కొంచెం బద్ధకాన్ని తగ్గించుకొని తినేటప్పుడు మైండ్ఫుల్గా తినడం, జస్ట్ ఒక 45 మినిట్స్ వర్కౌట్ చేయడం అండ్ స్ట్రెస్ ఫ్రీ లైఫ్ని గడపడానికి మన వంతు మనం ఏం చేస్తున్నామా అని ప్లాన్ చేసుకోవడం. That's it. ఇవి ఫాలో అయ్యామంటే వెయిట్ లాస్ అవ్వడం అస్సలు కష్టం కాదండి. ఈ కంటెంట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సో that నాకు ఇన్స్పైరింగ్గా ఉంటుంది నెక్స్ట్ వీడియోస్ చేయడానికి. That's it for the today's video. Hope you like it. Bye.